AP TET and DSC. సంజ్ఞానాత్మక వికాస దృక్పథాలు. సంజ్ఞానాత్మక వికాసము పిల్లలలో సమాచార ప్రసారము, భాషా అభ్యాసము, ప్రత్యక్ష నైపుణ్యాలు, భావ ప్రాధాన్యతలు, అవధాన స్మృతి వంటి భావాలు ఎలా విస్తరిస్తాయో అధ్యయనము చేయు మనోవిజ్ఞాన శాస్త్ర విభాగమే సంజ్ఞానాత్మక వికాసము. పిల్లలలో శారీరక వయస్సు ఒకటిగా ఉన్న వారిలో మానసిక స్థాయి ఎందుకు భిన్నంగా ఉంటుందనే అంశము ప్రధానముగా ఈ శాస్త్రము అధ్యయనం చేస్తుంది. తరగతి గదిలో ప్రతి విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని బోధించ అసాధ్యము. ఎందుకంటే వీరిలో సగటు అభ్యాసకులే కాకుండా నెమ్మదిగా అభ్యసించే మంద అభ్యాసకులు మరియు వేగముగా అభ్యసించగలిగే ప్రతిభావంతులు ఉంటారు. వీరితో పాటుగా కొంత శాతము శారీరక, మానసిక వైకల్యం కలవారు కూడా ఉంటారు. అందువల్ల వీరందరికీ ఒకే రకమైన సహపాఠ్య కార్యక్రమాలు తయారు చేయవలసినప్పటికీ బోధనా తీరులో భిన్నత్వము చూపాలి. దీని కోసము పిల్లలు ప్రత్యక్ష అధ్యయనం చేయడానికి ఈ సంజ్ఞానాత్మక వికాసం చాలా ఉపయోగపడుతుంది. అభ్యసన ఆధారముగా పిల్లలలో వైయక్తిక భేదాలు. విద్యార్థుల మధ్య అనేక అంశాలలో భేదాలు, ఒక్కొక్కప్పుడు సమరూప కవలలలో సహితము ఈ భేదాలు ఉంటాయి. అభ్యసన సామర్థ్యాలలోను, సాంఘిక నైతిక ప్రజ్ఞ వికాసంలోను వైవిధ్యాలు గోచరిస్తాయి. వీటినే వైయక్తిక భేదాలు అంటారు. ఇవి వ్యక్తికి మాత్రమే కాదు, ఒకే వ్యక్తిలో కూడా వివిధ అంశాల పట్ల వికాసంలో తేడాలు గుర్తించవచ్చు. ఈ వైయక్తిక భేదాలు గమనిస్తూ ఉపాధ్యాయుడు విద్యార్థులు బోధించవలసి ఉంటుంది. వైయక్తిక భేదాలు భావన చారిత్రకంగా క్రీస్తు పూర్వం 5వ శతాబ్దంలో ప్లేటో అనే శాస్త్రవేత్త ప్రతి వ్యక్తి ప్రకృతి పరంగా కొన్ని ప్రత్యేకతలు ఉంటాయని, వారి ప్రకారమే వారి విద్య నందించాలని పేర్కొన్నాడు. అలాగే 18వ శతాబ్దంలో రూసో మాయాసయుడు కూడా విద్యార్థి వైయక్తిక భేదాలు కనుగుణంగానే బోధనా వ్యవస్థ ఉండాలని ఎలిమి అను తన గ్రంథంలో పేర్కొన్నాడు. 1929లో జాన్ డ్యూ తన ప్రసిద్ధి రచన ప్రజాస్వామ్యము మరియు విద్య అను గ్రంథంలో వ్యక్తిగత విద్యా వ్యవస్థ విద్యార్థులు భేదాలను నిర్మాణాత్మకంగా పోషించడం వల్లే దేశాభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నాడు. వైయక్తిక భేదాలు శాస్త్రీయ దృక్పథాలు పరిశీలించిన మొట్టమొదటి శాస్త్రవేత్త ఇంగ్లాండ్ దేశస్థుడు ప్రిన్సెస్ గార్టన్. ఇతని సుప్రసిద్ధ రచన Inquiry into Human Family and Its Development వైయక్తిక భేదాలతో తొలి రచన. గాల్ట్ తర్వాత వైయక్తిక భేదాలపై బాగా కృషి చేయవలసిన వారు మెకిల్ కాటిన్. వైయక్తిక భేదాలు ఏర్పడడానికి రెండు ముఖ్య కారణాలు ఉన్నవి అని అనువంశికత మరియు పరిశీలన ప్రభావం, పరిసరాల ప్రభావం, అలాగే తల్లిదండ్రుల ఆర్థిక స్థాయి, పిల్లల పెంపకము క్రమంగా వారి పట్ల చూపే ఆప్యాయత, అనురాగం, ప్రేమాభిమానాలు మొదలైనవి చాలా వరకు వైయక్తిక భేదాలు కారణమవుతాయి. వైయక్తిక భేదాలు రకాలు. వైయక్తిక భేదాలు సాధారణంగా రెండు రకాలు చెప్పవచ్చును. అవి అంతర వ్యక్తి భేదాలు, రెండు అంతర్ వ్యక్తిగత భేదాలు. అంతర వ్యక్తిగత భేదాలు ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ఉన్న వైవిధ్యాలను అంతర వ్యక్తిగత భేదాలు అంటారు. సమరూప కవలల్లో సైతము ఈ భేదాలు గమనించవచ్చు. సంక్షిప్తంగా చెప్పాలంటే అన్నదమ్ములు, అక్కచెల్లెలు మధ్య గల వ్యత్యాసాలు, వ్యక్తుల మధ్య ఉన్న అభిరుచులు, వైఖరులు, ఆసక్తులు, అలవాట్లు, ఆలోచనలు, ఉద్వేగాలు, సహజాతులు, కౌశలాలు, సాధన మూర్తిమత్వాలు వంటి అంశాలలో గల తేడాలు. అంతః వ్యక్తిగత భేదాలు ఒకే వ్యక్తిలో వివిధ సామర్థ్యాలు స్థాయిలోని తేడాలను కలిగి ఉండడమే అంతః వ్యక్తిగత భేదాలు. ఒక వ్యక్తి బాగా చదవగలడు కానీ రాయలేడు, బాగా పాడగలడు కానీ నాట్యము చేయలేడు, భాషలో పాండిత్యము గల వ్యక్తి గణితంలో రాణించలేడు. అంటే ఒక అంశంలో ప్రావీణ్యం లేకపోవడమే. వైయక్తిక భేదాలు అధ్యయనం వల్ల ఉపాధ్యాయునికి ప్రయోజనాలు. వైయక్తిక భేదాలు పరిజ్ఞానము ఉపాధ్యాయునికి అనేక రకాల వినియోగపడుతుంది. విద్యార్థుల్లో వారి వారి సామర్థ్యాలు గుర్తించి దానికి అనుగుణంగా బోధనను కొనసాగించవచ్చు. పిల్లలకు చక్కని మార్గదర్శులుగా చూపవచ్చు.
విద్యార్థులు ప్రజ్ఞాస్థాయి, అభిరుచులు, వైఖరులు ప్రకారము బోధనా కృత్యాలను ఏర్పరచవచ్చు. తరగతి నమూనా గతిశీలతను అవగాహన చేసుకోవచ్చు. అమూర్త భావనలు పొందే పిల్లలలో ప్రత్యక్ష భావాలను ఏర్పడడానికి ఉపయోగపడతాయి. బోధనా ప్రక్రియలో పిల్లలలో స్వతంత్ర ఆలోచనలు, సృజనాత్మకతను పెంపొందించడానికి దోహదపడతాయి. విద్యార్థులు కేంద్రిత విద్యను కొనసాగించడానికి, తద్వారా విద్యార్థులు సర్వతోముఖాభివృద్ధిని కృషి చేయడానికి ఉంటుంది. సంజ్ఞాత్మక వికాస దృక్పథాలు. జాన్ పియాజే సంజ్ఞాత్మక వికాస సిద్ధాంతం. వ్యక్తి సంజ్ఞాత్మక వికాసాన్ని, నిర్మాణాన్ని, నిర్వహణ అవగాహన చేసుకోవడానికి స్విట్జర్లాండ్ దేశస్థుడు జాన్ పియాజే ఒక ఖచ్చితమైన చట్రాన్ని రూపొందించాడు. దీని ప్రకారం వ్యక్తి పుట్టినప్పటి నుండి తన పరిసరాలతో ప్రతి చర్యను జరుపుతూ ప్రపంచానికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించుకునే చురుకైన పాత్ర పోషిస్తాడు. వ్యక్తి తన అనుభవాలను అర్థం చేసుకోవడానికి కొన్ని సంజ్ఞాత్మక నిర్మాణాలు తోడ్పడతాయని, వాటినే స్కీమాటా అంటారని పేర్కొన్నాడు. స్కీమాటా అంటే వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాలను కారణమై సృజనాత్మక నిర్మాణాలు వ్యక్తి పుట్టుకతోనే కొన్ని స్కీమాటాలు అని పొంది ఉంటాడని. ఆ ఉదాహరణకు శిశువు చనుపాలు తాగడం, పెదవులను తాకించే ఏ వస్తువునైనా పీల్చడం, పట్టుకొనడం, తన్నుటం మొదలైనవి చేస్తాడు. సృజనాత్మక వికాస అంశాలు. సృజనాత్మక వికాసంలో పియాజే 4 అంశాలు ప్రతిపాదించాడు. ప్రణాళికలు, గ్రాహ్యత, అనుగుణ్యత, సమతుల్యత అని 4 అంశాలు ప్రతిపాదించాడు. పుట్టినప్పటి నుండి వ్యక్తి పరిసరాలతో సమతుల్యంగా ప్రవర్తించడానికి కారణము సంజ్ఞానాత్మక ఆకృతులలో వచ్చే అసంఖ్యమైన మార్పులే. వీటినే ప్రణాళికలు అంటారు. ఈ ప్రణాళికలు అతి సులభమైనవిగాను కష్టమైనగాను ఉంటాయి. ఇవి పుట్టిన శిశువు తల్లిపాలు త్రాగడం నుండి లెక్కలు వేయడం, గుర్తులు తెచ్చుకోవడం, తాత్కాలికంగా సృజనాత్మకంగా ఆలోచించడం వరకు ఉంటాయి. వీటినే అంతర్గిక ప్రవచనాలు అంటారు. బిడ్డ క్రమంగా కొత్త భావనలు, అనుభవాలు ముందు ఏర్పడే ప్రణాళికల్లో ఇముడ్చుకుంటాడు. అనేక క్లిష్టమైన ప్రణాళికలు తయారు చేసుకొని పరిసరాలకు అనుగుణంగా మలుచుకొని సరైన సంబంధాన్ని ఏర్పరచుకొని సమతుల్యంగా సాధిస్తుంది.
సృజనాత్మక వికాస దశలు. సృజనాత్మక వికాస దశలు 4 సృజనాత్మక వికాస దశల్లో జరుగుతుందని పియాజే సూచించాడు. అవి: మొదటిది ఇంద్రియ చాలక దశ. పుట్టినప్పటి నుండి 2 సంవత్సరాల వరకు శిశువు ఇంద్రియ జ్ఞానంతో స్పందిస్తూ కొన్ని సమస్య రాహిత్య పనులు చేస్తూ కదిలే వస్తువులపై దృష్టి నిలుపుతుంది. చేతులు తనవని పట్టుకొని వస్తువు తనవనిగా భాగము కాదని తెలుసుకుంటుంది. ఈ దశ చివరికి వస్తు స్థిరత్వ భావము అనే ముఖ్య లక్షణం కనిపిస్తుంది. అంటే వస్తువు కనబడకపోయినా ఎక్కడో ఒకచోట ఉందంటున్న వెతకడం. 8 నెలల శిశువు వస్తువు కనబడపోతే దానిని వెతికి ప్రయత్నము చేయదు. అదే 10 నెలల శిశువు వెతుకుతుంది. ఈ దశనే ప్రాక్ భాష దశ అని కూడా అంటారు. రెండవది పూర్వచాలక దశ. 2 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల వరకు. దీనిని పూర్వభావన దశ, స్ఫూర్తిత ఆలోచన దశ అని 2 దశలుగా విభజించవచ్చు. పూర్వభావన దశలో భాషను, చిహ్నాలను, వస్తువులను ప్రతీకలుగా భావిస్తారు. తన ముందున్న వాటినే గాక లేని వాటిని, తెలియని వాటిని ప్రతీకలుగా అంతర్గతము చేసుకోవడం ప్రారంభిస్తారు. ఎప్పుడూ చూడని పులులు, సింహాలు, దెయ్యాలు మొదలైన వాటి గురించి అంతర్గత చేసుకొని మాట్లాడతారు. ప్రాణం ఉన్న, ప్రాణం లేని వస్తువు తేడాలు గుర్తించలేరు. బొమ్మకు ఆకలేస్తుందని అన్నం తినిపించడం బొమ్మ గుర్రం ఎక్కి తోలడం వంటిది. స్ఫూరిత ఆలోచన దశలో పిల్లలు తన దృష్టి నుంచే ఆలోచిస్తారు. ఇతరులకు వేరే ఆలోచనలు ఉంటాయని ఆలోచించలేరు. మొండితనము ఎక్కువ. పెద్ద చిన్న భావనలు ఎక్కువ తక్కువగా భావించడం జరుగుతుంది. తార్కిక ఆలోచన ఉండవు. మూడోది మూర్త ప్రచాలక దశ. 7వ సంవత్సరం నుండి 11వ సంవత్సరం వరకు. ఈ దశలో కాల, స్థల, సంఖ్య భావనలు ఏర్పడి వస్తువులను అన్ని కోణాల నుంచి చూసి అవగాహన చేసుకొని తార్కికంగా ఆలోచిస్తాడు. ఇతరుల దృష్టి నుండి కూడా ఆలోచించి అవగాహన చేసుకొని సర్దుబాటు పాటిస్తారు.
ప్రతిదీ మూర్ఖముగానే ఆలోచిస్తాడు. ఉదాహరణకు తన ఇంటికి ఎటు నుంచైనా వెళ్ళగలను, కానీ దారి చెప్పమంటే చెప్పలేడు. సమస్య పరిష్కారానికి శక్తి ఉండదు. సత్యము, అసత్యము, హింస, అహింస, నీతి, అవినీతి, దేశభక్తి వంటి అమూర్త భావాల గురించి ఆలోచించలేడు. విద్యా ప్రాధాన్యత, ఎడ్యుకేషనల్ ఇంపార్టెన్స్. వివిధ దశల్లో మానసిక వికాసము స్పష్టముగా ఉండడం వల్ల బోధనాభ్యాసన కృత్యాలను తయారు చేసి సమర్థవంతముగా బోధించవచ్చు. పిల్లల మానసిక వికాసానికి అనుగుణంగా పాఠ్య ప్రణాళికలు తయారు చేసుకోవచ్చు. మానసిక పరిమితి సరిగా లేని పిల్లలకు సరైన మార్గదర్శకత్వం, మంత్రణము ఇవ్వవచ్చు. సహజ వాస్తవ వాతావరణంలో అభ్యసన జరపవచ్చు. అమూర్తి భావన పెంపొందించవచ్చు. తరగతిలో వచ్చే సమస్యలు పరిష్కార మార్గాలను పిల్లలే చేయునట్లు ప్రోత్సహించవచ్చు. పిల్లలు తామే స్వతంత్రంగా కొన్ని పనులు నిర్వహించినట్లు అంశాలు కల్పించవచ్చు. పియాజే అనే శాస్త్రవేత్త సంజ్ఞాత్మక వికాసం వల్ల భాష ఏర్పడుతుందని అతను తెలియజేశాడు. వైగోట్స్కీ అనే శాస్త్రవేత్త పరస్పర సామాజిక చర్యల వల్ల భాష వికసిస్తుందని తెలియజేశాడు. పియాజే అనే శాస్త్రవేత్త సంజ్ఞాత్మక వికాసం శిశు స్వయం ప్రేరణ వల్ల వస్తుందని తెలియజేశాడు. వైగోట్స్కీ అనే శాస్త్రవేత్త సంజ్ఞాత్మక వికాసము సంస్కృతి, సామాజిక అనుభవాల వల్ల వస్తుందని తెలియజేశాడు. పియాజే అనే శాస్త్రవేత్త వికాసం అందరిలో సమానమే అని తెలియజేశాడు. వైగోట్స్కీ అనే శాస్త్రవేత్త అన్ని వయసుల వారిపై వైయక్తి ఉంటుందని తెలియజేశాడు. పియాజే అనే శాస్త్రవేత్త వికాసం ముందు, జరిగిన తర్వాత అభ్యాసనం అనుసరిస్తుంది అని తెలియజేశాడు. కానీ వైగోట్ అనే శాస్త్రవేత్త అభ్యాసమే వికాసానికి నాంది చూపుతుందని తెలియజేశాడు. మరికొన్ని సంజ్ఞానాత్మక వికాస దృక్పథాలు మరో ఎపిసోడ్లో తెలియజేస్తాము.